కుప్పం మున్సిపాలిటీని మోడ్రల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యమంటున్న కడపిడి వికాస్ మర్మత్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గమైన కుప్పంలో అభివృద్ధి పనులను వేగవంతం చేస్తున్న అధికారులు కుప్పం పట్టణంలో రోడ్డు విస్తరణ పనులకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్న అధికారులు దుకాణదారుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్న అధికారులు రోడ్డు విస్తరణ పనులకు ప్రజలందరూ సహకరించాలని కడపిడి వికాస్ మర్మత్ కుప్పం నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కడిపిడి వికాస్ మర్మత్ ఆర్డీఓ శ్రీనివాసరాజు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు టీడీపీ నేతలు సురేష్ బాబు రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు

ऐस पर एक्जिस्टिंग स्टेट का ना और टेस्टोपे फाइनल बोले एक चुनाव नहीं इंडिपेंडेंट कुछ बाल किस डिसाइड लेकर आ चुके हैं डिसाइड शॉप्स है ना ये शॉप्स शॉप्स सर नो डेंटिस्ट ना शॉप्स ओके नेशनल नेशनल नहीं बट देने नो इशू देखा नो इशू सर कुत्ती का शेड से ही होगा सर and order it so sir abhi ab ka layout yes and it go from here according to map very visible discovery in ndr status very good here the risk yeah. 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 so, three hmm. oh, oh, I mean, the. Ah, so 14 to 19 ab risk three define che le da antar betun i see maam di wall tak rokele mark, mark 88.5 meters mark meter. 88.5 meters it means that the tya is in the meter yes out any existing is 12 only yes sir kada office calendar inte circle circle sir circle sir circle kada ka sir kada inte circle ma office pa

रोड सपरेट हाँ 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 이 ந ் కుప్పం మున్సిపాలిటీలో ఒక కొత్త డెవలప్మెంట్ కోసం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది వికాస్ గారు పీడి మున్సిపల్ కమిషనర్ ఆర్డిఓ గారు ఇతర గవర్నమెంట్ ఆఫీసర్స్తో పాటు కుప్పం స్థానిక నాయకులందరూ కౌన్సిలర్తో పాటు మున్సిపల్ ప్రెసిడెంట్ కావచ్చు మాజీ ప్రతాప్రతినిధులు కావచ్చు అందరూ కూడా ఈరోజు రోడ్ని ఇన్స్పెక్షన్ చేసి కుప్పాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకురావడానికి మున్సిపాలిటీని ప్రపంచంలోని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఈ మున్సిపాలిటీని తీర్చిదిద్దేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశయం ప్రకారం ముందుకెళ్తున్నాం మీ అందరికీ తెలిసిందే భారతదేశం నాగరికతకు పుట్టిన పేరు ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల ముందు మోహన్ జాదారు హరప్ప కల్చర్ని చూసుకుంటే పెద్ద పెద్ద రోడ్లు ఇప్పుడు సమకాలీన సమయంలో కూడా మనం ఎదురు చూడని రోడ్లు ఐదు వేల సంవత్సరాల ముందే మన భారతదేశ నాగరికతలో ఉన్నాయి అదేవిధంగా ప్లాండ్ సిటీ ఐదు వేల సంవత్సరాల ముందు ఏ విధంగా అయితే మనం అందరికీ ప్రపంచానికి చాటి చూపి చూపించాము అదేవిధంగా ఈరోజు కుప్పం మున్సిపాలిటీని కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ప్రపంచమంతా మన మున్సిపాలిటీ వైపు తిరిగి చూసే విధంగా దీని ఒక ప్లానింగ్ కానీ దీనికి జీరో నెట్ జీరో కింద ఇది ఈ ఒక మున్సిపాలిటీని తీర్చిదిద్దడంలో కానీ వేస్ట్ మేనేజ్మెంట్లో కానీ లేదంటే వేస్ట్ని సెగ్రిగేట్ చేసి దాని నుంచి పునరుత్పత్తి ఏ విధంగా చేయడంలో కానీ ప్రజలందరూ కూడా ఒక డిసిప్లిన్ ప్రకారం లేన్ డిసిప్లిన్ కావచ్చు ట్రాఫిక్ డిసిప్లిన్ కావచ్చు వాటన్నిటిని ఫాలో చేయడంలో కావచ్చు ప్రతి ఒక్క రంగంలో కూడా భారతదేశానికే కాకుండా ప్రపంచానికి ఆదర్శంగా ఉండే విధంగా మన యొక్క కుప్ప మున్సిపాలిటీ రాబోయే ఆరు నెలల్లో సంవత్సరం లోపు తీర్చిదిద్దపబడుతుంది కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీ వంతు కృషి మీ వంతు సహకారం అందిస్తే అతి త్వరలో మీరు ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే ఒక కుప్పంని మీ సొంత ఊరిని మీరు చూసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు అన్యాయం జరగని విధంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ మీ మీకు సమన్యాయం చేసే విధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుని మీ యొక్క సమ్మతితోనే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి మీ అందరికీ మనందరికీ మంచి చేయాలనేదే మన నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కాబట్టి ఆయన విజన్కి అనుగుణంగా మనమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు కడా పిడి వికాస్ గారికి ఆర్డీఓ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి అండ్ వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ నేను వికాస్ కుప్పం డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ మీ అందరితో మాట్లాడుతున్నాను కుప్పం ప్రజలతో ఈరోజు మన కుప్పం డెవలప్మెంట్లో ఇంకా ఒక స్టెప్ తీసుకున్నాము ఈరోజు నుండి కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి ఏదైతే రోడ్ వైడ్నింగ్ ఉన్నాయి డ్రైనేజెస్ ఉన్నాయి ఇప్పుడు రీసెంట్గా మీ అందరికీ తెలుసు దాదాపు ఇరవై రోజు ముందు మన వరవీల ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చి మున్సిపాలిటీకి సంబంధించి దాదాపు ఎయిటీ కరోడ్స్ వరకు శాంక్షన్ చేశారు అదిలో ట్రైన్స్ మనకి పార్క్ బ్యూటిఫికేషన్ దెన్ క్రిమెటోరియం అండ్ ఓవరాల్ జంక్షన్ బ్యూటిఫుల్ చేయడానికి కూడా అమౌంట్ ఇచ్చారు ప్లస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఈ అన్ని అభివృద్ధికి సంబంధించి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది అండ్ శాంక్షన్ అయిన తర్వాత ఇప్పుడు బేసిక్ సర్వే వర్క్ పూర్తి చేస్తున్నాము ఈరోజు ఫస్ట్ రోడ్ వైడ్నింగ్తో స్టార్ట్ చేస్తున్నాము రోడ్ వైడ్నింగ్లో మెయిన్లీ నేతాజీ రోడ్ ఏదైతే ఉన్నాయో మనకి మెయిన్ రోడ్ కుప్ప మున్సిపాలిటీకి ఆ మెయిన్ రోడ్ హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫారెన్ స్టాండర్డ్లో అయిపోవాలి అది మన మెయిన్ గోల్ మెయిన్ టార్గెట్ ఫారెన్ స్టాండర్డ్ అంటే బేసిక్లీ పెడిస్ట్రియన్స్కి సెపరేట్ వెహికల్ వెళ్ళడానికి సెపరేట్ ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రాపర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అది హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాతనే మనము ఒక మోడల్ కాన్స్టిట్యువెన్సీ ఒక మోడల్ టౌన్ అలాగే కుప్పంకి డిక్లేర్ చేసుకోవచ్చు కాబట్టి ఈరోజు నేను నాతో పాటు సురేష్ గారు రాజ్ కుమార్ గారు వెంకటేష్ గారు అండ్ ఆల్ అదర్ ఆఫీషియల్స్ ఇంక్లూడింగ్ ఆడియో గారు వీఆర్ గోయింగ్ అరౌండ్ డూయింగ్ ఆల్ ద ఇన్స్పెక్షన్ మన టార్గెట్ అంటే నెక్స్ట్ వన్ మంత్లో మొత్తం ప్లానింగ్ చేసి అందరూకి ఒక వేరే ఆల్టర్నేట్ ప్లేస్ చూపించి న్యాయం చేసిన తర్వాత ఎంక్రోచ్మెంట్ రిమూవల్ వైడింగ్ ప్రాసెస్ ఇది మాత్రమే ఒక వన్ వే వన్ వే సిస్టమ్ కాదు జస్ట్ ఒక జేసిబి తీసుకువచ్చి మొత్తం తీసేసాం అది పాయింట్ కాదు ఫస్ట్ అందరికీ న్యాయం ఉండాలి అందరికీ ప్రాపర్ కంపెన్సేషన్ ప్రాపర్ అల్టినెట్ ప్లేస్ చూపించిన తర్వాత వన్ మంత్లీ ప్రాసెస్ పూర్తి చేసిన తర్వాత అరౌండ్ మార్చ్ మంత్లో విల్ స్టార్ట్ ద వైడ్నింగ్ ప్రాసెస్ అండ్ మన గోల్ అంటే ఏప్రిల్ ఎండ్ కల్లా లేకపోతే లే లేటెస్ట్ టు లేటెస్ట్ మే ఎండ్ కల్లా ఈ వైడ్నింగ్ ప్రాసెస్ అంటే పూర్తి చేయడానికి ప్లాన్ చేస్తున్నాము నేను అది చేసేస్తాము ఈ అందరికీ ఒక మాట ఇస్తున్నాము ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ బోత్ పార్క్స్ ఈ డికేపల్లి పార్క్ అండ్ ఈ బస్ స్టాండ్ పార్క్ బోత్ పార్క్ ప్లానింగ్ కూడా స్టార్ట్ అయింది ఇన్ నెక్స్ట్ సిక్స్ మంత్స్ మీ అందరూ అంటే చాలా చేంజెస్ చూస్తారు మున్సిపాలిటీలో అండ్ వేస్ట్ ట్రీట్మెంట్ కూడా ప్లాన్ స్టార్ట్ చేయడం జరిగింది సో మున్సిపాలిటీ బేసిక్లీ నెక్స్ట్ సిక్స్ మంత్స్లో దాదాపు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ చేంజెస్ తీసుకువస్తాము వస్తాము గ్రేట్ లెవెల్లో అండ్ నెక్స్ట్ వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ చేంజెస్ తీసుకువస్తాము అది మన ఫైనల్ టార్గెట్ అండ్ ఆల్ దిస్ విఆర్ డూయింగ్ విత్ ద గైడెన్స్ ఆఫ్ ఆనరేబల్ సీఎం సార్ అండ్ విత్ సపోర్ట్ ఆఫ్ ఎమ్మెల్సీ గారు సురేష్ గారు మురత్నం గారు అండ్ డెఫినెట్లీ కంటిన్యూస్ గైడెన్స్ ఆఫ్ కలెక్టర్ సార్ సో ఇది అంటే జస్ట్ మీ అందరికీ తెలియజేస్తున్నాను సో ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సపోర్ట్ చేయాలి ఎందుకంటే అది మీకోసం ఉంది మనకి ఒక కుప్పంకి మంచి పేరు వస్తుంది టూరిజం కూడా స్టార్ట్ చేస్తున్నాం సో మోడల్ టౌన్ లాగా డిక్లేర్ చేయాలి అంటే మీ అందరికీ సపోర్ట్ చేయాల్సిందే టోటల్ ఎన్ని కోటల్ ప్రాజెక్ట్ వరకు శాంక్షన్ చేశారు ఓవరాల్ కానీ స్పెసిఫిక్లీ ఈ రోడ్ వైడ్నింగ్కి ఇప్పుడు సర్వీస్ చేసి ఎస్టిమేట్స్ పెడతాం అంటే ఎంత వరకు వైడ్నింగ్ చేస్తాం ఎంత కంపెన్సేషన్ ఇవ్వాల్సిందే మెయిన్లీ ఇక్కడ ఎక్స్పెండిచర్ అంటే ఏంటి కంపెన్సేషన్ కదా మెయిన్ ఎక్స్పెండిచర్ కంపెన్సేషన్ అండ్ కొంచెం రోడ్ వేయడానికి ఈ హాఫ్ కిలోమీటర్ రోడ్ వేయడానికి మనకి మ్యాక్సిమం టెన్ ట్వంటీ థర్టీ ల్యాక్స్ పడుతుంది ఎక్కువ పడదు థర్టీ ఫార్టీ ల్యాక్స్లో రోడ్ అయిపోతుంది మిగతా కంపెన్సేషన్ సో కంపెన్సేషన్ వీ హెవ్ టు ఎంత ఎంతమందికి స్ట్రక్చర్ ప్రకారం ఎంత డబ్బులు ఇవ్వాల్సిందే సో అది నెక్స్ట్ వన్ మంత్ టార్గెట్ మనకి అండ్ దెన్ నెక్స్ట్ ఆఫ్టర్ దట్ వన్ మంత్ ఎగ్జిక్యూషన్ అలైన్మెంట్ సేమ్ అలైన్మెంట్ సేమ్ సేమ్ అలైన్మెంట్ సేమ్ జస్ట్ సిక్స్టీ వన్ ఫీట్స్ ముందు పెట్టాము ఇప్పుడు సిక్స్టీ వన్ నుంచి సిక్స్టీ ఫైవ్ లేకపోతే సెవెంటీ అది డిసైడ్ చేస్తాము కానీ సెవెంటీ దాటము సెవెంటీ లోపల ఉంటుంది అది అంటే తెలియజేస్తుంది ఎన్ని ఎన్ని సర్కల్స్ వస్తుంది సార్ ఈ రోడ్లో అంటే ఆల్రెడీ సర్కల్స్ ఏమి ఉండదు కదా ఇది స్ట్రేట్ రోడ్ ఇంకా ఎగ్జిస్టింగ్ సర్కల్స్ సిక్స్ మెయిన్ జంక్షన్స్ ఉన్నాయి మనకి ఆ సిక్స్ మెయిన్ జంక్షన్స్కి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తాము ఇంకా వన్ న్యూ సర్కిల్ పెడుతున్నాము మన పార్టీ ఆఫీస్ పక్కన అక్కడ ఫైర్ రోడ్స్ ఉన్నాయి అక్కడ న్యూ సర్కిల్ పెడుతున్నాము ఈ మాట అంటే ఈరోజు డిక్లేర్ చేస్తున్నారు కదా అది చెప్తున్నా నెక్స్ట్ వన్ మంత్ ప్రాసెస్ అంటే అది అది ఓన్లీ ఆర్ టూ పర్సెంట్ వాళ్ళకి అంటే కంపెన్సేషన్ కోసం వాళ్ళు పెట్టారు అది కూడా సాల్వ్ చేస్తున్నాము ఇప్పుడు అది కూడా సాల్వ్ చేస్తున్నాం వాళ్ళతో మాట్లాడాము వాళ్ళకి అంటే ఎగ్జాక్ట్లీ కోర్ట్ మన ఆనరేబుల్ కోర్ట్ ఆర్డర్స్ ప్రకారం ముందుగా వెళ్దాం ప్రాబ్లం లేదు సార్ రైల్వే గేట్ కాపాకి ఏమన్నా కొడతారు సార్ రీచ్ త్రీ ఇప్పుడు ఇక్కడ ఎండ్ అవుతుంది రీచ్ ఫోర్ కోసం ఆలోచిస్తాము టూలో జస్ట్ సమ్ పార్ట్ ఈస్ పెండింగ్ కదా ఓన్లీ ఓన్లీ సమ్ టెన్ పర్సెంట్ ఈస్ పెండింగ్ అది నేను చెప్తున్నాను కోర్టు కేసు సంబంధించి అది సాల్వ్ చేసి అది కూడా రిజాల్వ్ చేస్తాం అది కూడా మార్చ్ ఎండ్ కల్లా క్లోజ్ చేస్తాం కరెంటీ రీచ్ ఫోర్ స్టార్ట్ అయింది సార్ రీచ్ ఫోర్ ఆలోచించాలి ఇప్పుడు టూ ఆర్ త్రీ స్టార్ట్ అవుతుంది